ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపుల లైసెన్స్ కోసం అప్లికేషన్లు భారీగా దాఖలవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకు గాను ఇప్పటి వరకు ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు తెలిపారు. అత్యధికంగా విజయనగరం జిల్లాలో నూట యాభై మూడు షాపులకు ఎనిమిది వందల యాభై ఐదు దరఖాస్తులు వచ్చాయి. స్వల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో నలభై షాపులకు డెబ్బై ఐదు అప్లికేషన్లు వచ్చినట్లు అధికారులు గుర్తించారు. ఇక సత్యసాయి జిల్లాలోనూ ఎనభై ఏడు షాపులకు నూట ముప్పై రెండు అప్లికేషన్లు వచ్చినట్లు చెప్పారు. అక్టోబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం పాలసీ అమల్లో ఉంటుంది. జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో ఈ నెల పదకొండున లాటరీ తీసి లైసెన్సులు అందించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపుల లైసెన్సులు అదేవిధంగా టెండర్ల ప్రక్రియకు సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్,
ఆంధ్రప్రదేశ్ లో కొత్త మద్యం పాలసీ విధానానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే మద్యం పాలసీ విధానానికి ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా కాంట్రాక్టర్లు కూడా పెద్ద సంఖ్యలో ఈ మద్యం టెండర్లు దక్కించుకోవాలనేసి టెండర్లు వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు టెండర్లకు పిలువగా, అయితే ఇప్పటికే ఏ గడిచిన రెండు రోజుల వ్యవధిలో చూసుకుంటే ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు అప్లికేషన్లు ఇప్పటికే పడ్డాయి. అయితే రాష్ట్ర రాష్ట్రంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఊహించిందో అత్యధిక టెండర్లు వస్తే రాష్ట్రానికి ఆదాయం ఎక్కువగా వస్తుంది. ఒక్కొక్క టెండర్ విలువ రెండు లక్షల రూపాయలు పెట్టినప్పుడు కూడా ఎక్కడా కూడా కాంట్రాక్టర్లు మద్యం కాంట్రాక్టర్లు ఎక్కడా కూడా వెనుకడుగు వేయకుండా ఖచ్చితంగా మద్యం షాపులు దక్కించుకునే క్రమంలో పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా పూర్తి స్థాయిలో వేస్తున్నారు. దీంతో పాటుగా చూసుకుంటే అత్యధికంగా టెండర్లు నమోదైన ప్రాంతం విజయనగరం జిల్లా నూట డెబ్బై నూట యాభై మూడు షాపులకు సంబంధించి ఎనిమిది వందల యాభై ఐదు అప్లికేషన్లు ఇప్పటికే జమ అయినాయి. మరొక వెయ్యి అప్లికేషన్ దాకా అక్కడ జమ అయ్యే అవకాశం ఉందనేసి అక్కడున్న స్థానికంగా ఉన్న అధికారులు ఇప్పటికే చెబుతున్నారు. ఇదే విధంగా రాష్ట్రంలో చూసుకుంటే బాగా తక్కువగా పడ్డ జిల్లా సీతారామరాజు జిల్లా. అయితే ఈ జిల్లాలో చూసుకుంటే నలభై షాపులకు సంబంధించి ఏదైతే నలభై షాపులు ఉన్నాయో దీనికి డెబ్బై ఐదు అప్లికేషన్లు మాత్రమే ఆ ఇప్పటికి వచ్చాయి. అయితే మరికొంత వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మటుకి స్తబ్దుగా ఉంది. ఆ చివరి రెండు రోజుల్లో ఈ జిల్లాల్లో ఎక్కువ పడే అవకాశం ఉంది. ఆ దీంతో పాటుగా చూసుకుంటే సత్యసాయి జిల్లాలో కూడా ఎనభై ఏడు షాపులకు నూట ముప్పై రెండు అప్లికేషన్లు మాత్రమే పడ్డాయి. అయితే మిగతా ప్రాంతాల్లో చూసుకుంటే అత్యధికంగానే ఆ పోటా పోటీగా కాంట్రాక్టర్లు అయితే మటుకి ముందుకు వస్తున్నారు. కొన్ని ప్రాంతాలు రెండు మూడు జిల్లాల్లో రాష్ట్రంలో రెండు మూడు జిల్లాల్లో మాత్రం కాంట్రాక్టర్లు కొంత వెనుకడుగు వేస్తున్నారు. కొత్త మద్యం పాలసీ ఎలా ఉండబోతుందో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే గత గడిచిన ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే మద్యం పాలసీ లేకపోవడం, ప్రభుత్వమే మద్యాన్ని నిర్వహించడం, ఈ కొత్త విధానంలో కొంత మార్పులు కొంత ఇబ్బందులు ఏమైనా ఉంటాయనేసి సీనియర్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మద్యం వ్యాపారులు, పూర్వం నుంచి ఉన్న వాళ్ళు, వాళ్ళలో కొంతమంది వెనకడుగేసిన పరిస్థితి ఉంది. అయితే ఏదేమైనప్పటికీ ప్రభుత్వం ఏదైతే ఊహించిందో ఆ ఊహక అందనంత ముందుకెళ్లే అవకాశం కూడా కనబడుతుంది ఈ మద్యం పాలసీలో. ఎందుకంటే టెండర్లు అత్యధికంగా వేసే పరిస్థితి కూడా కనబడుతుంది Vamsi.
Right right thank you Rajesh.